ఏంటి ఇంత హడావిడిగా హ్యాపీగా ఉంది, తమ్నైల్ ఏంటి అలా పెట్టింది అనుకుంటున్నారా? వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఏం లేదండి, సండే కదా, అందుకని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి స్టార్ట్ అయ్యాము. ఎంతండి, గుంటూరు నుంచి ఎనమదలకి ఒక హాఫ్ అన్ అవరేనండి. మాది గుంటూరు, అమ్మ వాళ్ళది Yanamadala. Hello friends, welcome back to my channel L D C creation vlogs. దారిలో వెళ్తూ వెళ్తూ కోకోనట్ వాటర్ అయితే తాగామండి. అయినా మన ఛానల్కి హాయ్ చెప్తున్నాడు. ఇంకా వెళ్ళి వెళ్ళగానే అమ్మ చూడండి పిల్లలతో ఎలా ఆడుకుంటుందో. పిల్లలు కూడా చాలా బాగా ఆడుకుంటున్నారు. నన్ను అయితే అసలు పట్టించుకోలేదు కూడా. ఎలా అంటే ఏదో అంటారు చూడండి, అసలు కన్నా వడ్డీ ముద్దు అని చెప్పేసి, అది ఇదేనేమో. ఇంకా వెళ్ళి వెళ్ళగానే చక్కగా టిఫిన్ అయితే చేసేసాము. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత అమ్మ మాకైతే లంచ్ ప్రిపేర్ చేస్తుంది. ఇంకా పుట్టింటికి వెళ్తే పనే ఉంటుందండి, తినటం ఏంటో పడుకోవటం ఏంటో అంతే కదండి. చాలా రోజుల తర్వాత మా ఇంటికి వెళ్ళాను కదండి, మా అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా మా అన్నయ్య, నేను, మా హస్బెండ్ ముగ్గురం కలిసి నేను బయటికి వెళ్దాము, నా స్కూటీ నేర్పించిందంటే ఇంకా నన్ను బయటికి అయితే తీసుకెళ్లారండి. ఇదిగోండి మా హస్బెండ్ నేర్పించేశాడు. నేర్పించి నేర్పించి ఇంకా మ్యాక్సిమం తనకు వచ్చేసింది అని చెప్పేసి తన చేతుల్ని ఇట్లా చూపిస్తున్నాడు. కానీ వన్ డేలో నేర్చుకున్నాను. సింగిల్గా డ్రైవ్ చేస్తున్నా అని చెప్పేసి నేను ఎక్కడ పెడతానో అని భయం వేసి మా బ్రదర్ నా వెంటనే పరిగెత్తున్నాడు. ప్రాక్టీస్ చేయంగా చేయంగా ఫైనల్గా అయితే నేర్చుకున్నాను. ఇదేనండి నా కల నెరవేరింది. స్కూటీ నేర్చుకోవటం అనేది నాకు ఒక పెద్ద డ్రీమ్ ఉండేది. సో ఫైనల్గా అయితే నేర్చేసుకున్నాను. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను స్కూటీ నేర్చుకున్నందుకు. ఇంకా నేర్చేసుకొని ఇంకా నేనైతే
వచ్చేసామండి. ఇంక ఇంటికి వచ్చి రాగానే అమ్మ ఇట్లా గుంత పునుగులు చేసి పెట్టేసింది. మేము తింటుంటే మా పిల్లలు చూడండి ఎలా ఆడుతున్నారో.
బాక్స్లో కొంచెం పౌడర్ ఉంటే ఆ పౌడర్ మొత్తం కూడా ఇద్దరు పూసుకుంటున్నారు ఒకరికొకళ్ళు. ఏంటమ్మా ఏం చేస్తున్నావంటే తమ్ముడికి రెడీ చేస్తున్నా మమ్మీ, తమ్ముడికి రెడీ చేస్తున్నా మమ్మీ అని చెబుతుంది మా పాప. నిజంగా భలే అనిపిస్తుందండి ఇలాంటివి చూసినప్పుడు.
ఇంకా బొట్టు పెట్టి మళ్ళీ మా అత్తారింటికి నన్ను అయితే సాగనంపారండి.
ఇంకా వచ్చే దారే కదా అని చెప్పేసి నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నేను వెళ్ళినందుకు మా ఫ్రెండ్ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో ఇంతేనండి నా సండే వ్లాగ్. మీ సండేని ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please do subscribe my channel.